అయినవిల్లి మండలం కె జగన్నాథపురం తొత్తరమూడి ప్రధాన రహదారి నిర్మాణానికి పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డు నిర్మాణానికి మూడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలు మంజూరయ్యాయన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు అధ్వానంగా మారడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఇకపై అటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణాలు సాగించేందుకు కృషి చేస్తామన్నారు.
ఇంకా కింద ఇంకా కింద మైకా క్లుప్తంగా చెప్పండి సార్, క్లుప్తంగా చెప్పండి. రైట్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అయినవిల్లి మండలంలో తొత్తరమూడి జగన్నాథపురం రోడ్డు గురించి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది గత కొంతకాలంగా అంటే రెండు మూడు దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి రోడ్డు ఇది. దీనికి ప్రత్యేకించి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈరోజు రోడ్డు శంకుస్థాపన చేసినటువంటి సందర్భం ఇది. దీని యొక్క పర్యవసానం ఏంటంటే ఈ ప్రాంత ప్రజలు ఎన్నోసార్లు ఈ రోడ్డు గురించి ఇబ్బందులు తెలియజేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల లేట్ అయినా కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రోడ్డు శంకుస్థాపన ఈరోజు చేశాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి త్వరలోనే ఊరట కలుగుతుందని సందర్భం తెలియజేస్తాం.